హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావు. ఒక ఆసక్తికరమైన కథనం మిత్రులారా, చాలా హృద్యమైన కథనం. చూడండి, ఏంటంటే పుట్టే బిడ్డకు రోగ నిరోధక శక్తినిచ్చేది తల్లిపాలు. ఇదే పోషకాహారం కూడా. అందాన్ని కాపాడుకునేందుకు కొంతమంది తల్లులు బిడ్డలకు పాలు ఇవ్వడం మానేసిన ఈ రోజుల్లో చూడండి, తమ అందం ఎక్కడ చెడిపోతుందో, స్ట్రక్చర్ ఎక్కడ మారిపోతుందో అని బిడ్డలకు పాలు ఇవ్వడం మానేసి డబ్బా పాలు పెడుతున్నారు. అలాంటి ఈ రోజుల్లో తిరుచ్చికి చెందిన బృంద నెలల తక్కువతో పుట్టిన బిడ్డలకు అమృతమూర్తి అయ్యారు. యా. tamil nadu లోని తిరుచి ప్రభుత్వ మహాత్మా గాంధీ స్మారక ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి పాల బ్యాంకుకు, తల్లి పాల బ్యాంక్ అనేది అక్కడ ఒకటి ఉంది. చూడండి మీరు, అసలు ముప్పై వేల పదిహేడు లీటర్ల పాలను దానం చేసి రికార్డులోకి ఎక్కారు. మామూలు విషయం కాదు, ముప్పై వేల పదిహేడు లీటర్, సారీ క్షమించాలి, మూడు వందలు పాయింట్ ఒకటి ఏడు లీటర్ల పాలు. సో అక్కడ కామ కనిపించలేదు నాకు. మూడు వందల పాయింట్ ఒకటి ఏడు లీటర్ల పాలను దానం చేసి రికార్డులోకి ఎక్కారు. తిరుచి కాట్టూరుకు చెందిన సెల్వ బృంద, ముప్పై నాలుగు సంవత్సరాల ఈవిడికి, ఇద్దరు బిడ్డల తల్లి. తల్లి పాలు పిల్లలకు శ్రేయస్కరమని చాటి చాటే విధంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతోంది బృంద. పసిబిడ్డల పాలిట అమృతమూర్తిగా ఉన్న సెల్వ బృంద దాన గుణానికి Asia book of records, India book of రికార్డ్స్లో చోటు దక్కింది. ఆమెకు అమృతం ఫౌండేషన్ సో అండగా నిలిచింది. సమాజంలో ఉన్న మూఢ నమ్మకాలు, వ్యక్తిగత కారణాల వల్ల తల్లుల పాలను దానం చేయడానికి ముందుకు రావటం లేదు. తొలినాళ్లలో ఆమెను చాలా ఇబ్బందులు పెట్టారట, చాలామంది తక్కువగా అంచనా వేశారట. ఆమె నిరాశపరుస్తూ ఎగతాళి చేసేవారు. అయినా ఆమె వెనక్కి తగ్గలేదు. తల్లి పాల దానంపై అవగాహన విస్తృతం కావాలి, పిల్లలకు ఆరోగ్యకరమైన భవిష్యత్తును అందించాలి అంటుంది సెల్వ బృంద. నిజంగా మా మీకు హృదయపూర్వక నమస్కారం.